రంజిత్ రెడ్డిని బీఆర్ఎస్ పార్టీ గెలిపించి ఎంపీ చేస్తే ఆయన మోసం చేసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారని బీఆర్ఎస్ నాయకుడు, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రాజుగౌడ్ పేర్కొన్నారు. బుధవారం తాండూరు బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానికుడు రంజిత్ రెడ్డి కాకపోయినా కేసీఆర్ ఆదేశాల మేరకు గెలిపించడం జరిగిందన్నారు. ఆయన ఈ ప్రాంతానికి చేసిందేమీ లేదని, కేవలం గుడ్లు పంచడం జరిగిందన్నారు. అదేవిధంగా విశ్వేశ్వరరెడ్డి దేవుడి పేరుతో రాజకీయం చేస్తున్నారని మండిపడ్డారు. బీసీ నేత కాసానని గెలిపించుకుంటానని, రోహిత్ రెడ్డి పార్టీ మారేది లేదని, బీఆర్ఎస్తోనే ఉంటారని, ఆయనతో మేము ఉంటామని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
మరి press and print and meeting ముఖ్య ఉద్దేశం ఏదైతే ఇన్ని పదవులు పొంది బీఆర్ఎస్లో గెలిచిన పార్టీలకు పోనీకే ఏదైతే మొన్నటి వరకు పోయిన నాయకులకు కొంచెమైనా సిగ్గుండాలి. ఎందుకంటే మొన్నటి వరకు కూడా మనకు కూడా మిత్రపక్షంగా ఉన్న ఎంఐఎం కూడా కాంగ్రెస్తో అలై బలై తీసుకుంటున్నది. ఆ బలం చూసుకొని ఏదైతే రంజిత్ రెడ్డి కాంగ్రెస్లోకి పోయిండో ఆ పప్పులేమో ఉడకవు. ఎంఐఎం అంటే మోసం చేసే పార్టీ, అది మైనార్టీలకు మోసం చేసే పార్టీ ఎంఐఎం. మైనార్టీలకు ఏదైతే న్యాయం చేసిన పార్టీ బీఆర్ఎస్. కాంగ్రెస్ కూడా ఏది మైనార్టీలకు న్యాయం చేయది. ఏదైతే ధోకేబాజీ పార్టీ ఎంఐఎంని నమ్మరాదు, కాంగ్రెస్ని నమ్మరాదు. ఏదైతే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీని నమ్మాలని చెప్పి తెలియజేసుకుంటూ, రంజిత్ రెడ్డి వీళ్ళు ఎవరైతే పోయినరో వాళ్ళకు ముందు కూడా పుట్టగతులు ఉండవు. ఖచ్చితంగా మన బీఆర్ఎస్ కార్యకర్తలు, ప్రజలు అంతా అర్థం చేసుకున్నారు. ఈ 100 రోజుల పాలన చూసినాము, ఎంత మీరు ఏ కార్యక్రమాలు 100 చెప్పిండ్రు, 6 గ్యారంటీలు లేదు, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు. ఇదంతా ప్రజలు తెలుసుకున్నారు. ఈ గవర్నమెంట్ ఎందుకు వచ్చింది అని ప్రజలు విసిగి వేసారిపోతున్నారు. ఖచ్చితంగా ముందర కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు. ఏదైతే మంచి నాయకత్వాన్ని కోరుకుంటారు. ఇప్పుడు కూడా తాండూరులో జరుగుతున్నది ఏంది, రోహిత్ రెడ్డి చేసిన వర్కులకు బిల్లు ఇయ్యలేని పరిస్థితి, తెచ్చిన వర్కులకు బిల్లు ఇప్పించలేని పరిస్థితి కావాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీని మరీ మరీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఏదైతే గేట్లు తెరిచినా గేట్లు తెరిచినా అని చెప్తున్నారు కదా, ఒక ముఖ్యమంత్రి ఉండి గేట్లు తెరిచినని నిస్సిగ్గుగా చెప్తున్నాడంటే తర్వాత మేము గేట్లు తెరిస్తే ఏమవుతుందో అర్థం చేసుకోవాలి. ఆల్రెడీ మేము గేట్లు తెరిస్తే ఏం కావాలన్నది అవుతుంది, అది త్వరలోనే చూస్తారు. ఏదైతే కోడ్ ఉన్నది కాబట్టి అన్ని విషయాలు మాట్లాడలేము. త్వరలోనే ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా బుద్ధి చెప్పాలి.
పాల్గొన్న నాయకులకు, యువ నాయకులకు, మండల పార్టీ అధ్యక్షులకు, కౌన్సిలర్లకు, మరి ప్రెస్ సోదరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మొదటిగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారికి తాండూరు నియోజకవర్గం తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థిగా బీసీ బిడ్డను జ్ఞానేశ్వర్ ముదిరాజును డిక్లేర్ చేయడం ఎంతో సంతోషమైన విషయం. ఖచ్చితంగా బీసీలందరం కూడా ఏకమై ఈరోజు 90% మంది బీసీలు చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నారు కాబట్టి అటు ముదిరాజులుగా కృషి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాం. మాకు ఈ చేవెళ్ల నియోజకవర్గం ఏర్పడ్డాక దాదాపు 3 సార్లు ఎన్నికలు జరిగినాయి. 2009లో ఈ యొక్క చేవెళ్ల పార్లమెంట్ ఏర్పడ్డది. అప్పటి నుండి చూసినట్లయితే ఒకసారి జైపాల్ రెడ్డి, ఒకసారి విశ్వేశ్వర్ రెడ్డి, ఒకసారి రంజిత్ రెడ్డి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఈరోజు బ్యాక్వర్డ్ క్లాస్ అభ్యర్థిని టిఆర్ఎస్ పార్టీ ఎంచుకోవడం చాలా గొప్ప విషయం. మేమందరం కూడా టిఆర్ఎస్ పార్టీకి రుణపడి ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. మేము బీసీలము కేవలం పెండలు విసుకనికెనో, గొర్రెలు గాయనికెనో, లేకుంటే ఈత చెట్లు గీకనికెనో, లేకుంటే నేత ఏనికెనో, లేకుంటే కుమ్మరి పని ఏనికెనో కాదు. మేము కూడా రాజకీయంగా ఎదగాలి. బీసీ బిడ్డలందరూ కూడా రాజకీయంగా ఎదగాలి. పార్లమెంట్లో బీసీల ఒక గొంతును వినిపించాలనే ఉద్దేశంతో ఈరోజు కేసీఆర్ గారు మరి ఈరోజు బీసీ అభ్యర్థిని ప్రకటించడం ఎంతో సంతోషమైన విషయం. ఖచ్చితంగా ఈ చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గెలుపును ఎవరు కూడా ఆపలేరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటున్నాను. మరి రెండో విషయానికి వస్తే, మరి తాండూరులో కొంతమంది లోఫర్లు, కొంత పనికిమాలిన వ్యక్తులు, కొంతమంది పనికిరాని వ్యక్తులు రోహిత్ రెడ్డి పార్టీ మారుతాడు, రోహిత్ రెడ్డి బీజేపీలో పోతాడు, రోహిత్ రెడ్డి ఎంఐఎంలో పోతాడు, రోహిత్ రెడ్డి కాంగ్రెస్లో పోతాడు అని ఒక పిచ్చి కూతలు కూస్తూ వాళ్ళందరికీ ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. రోహిత్ రెడ్డి గారు గత 2008 సంవత్సరం నుంచి తెలంగాణ ఉద్యమంలో కీలకమైన వ్యక్తి ఉన్న విషయాన్ని వాళ్ళు మర్చిపోయారు. రోహిత్ రెడ్డికి ఈరోజు తాండూరు నియోజకవర్గ ప్రజలు దాదాపు 78,000 మంది ఓట్లేసి ఈరోజు రోహిత్ రెడ్డి ఎంబడి నిలబడ్డ సంగతి ఆ ఒక యూజ్లెస్ ఫెలోస్కి తెలియదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాను. రోహిత్ రెడ్డి పార్టీ మారేది లేదు, కాంగ్రెస్ పార్టీని వదిలేది లేదు. కాంగ్రెస్ పార్టీ ఒక చేసిన ఒక అరాచకాలని, కాంగ్రెస్ పార్టీ చేసి చెప్పిన అబద్ధాలని రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో తాండూరు నియోజకవర్గంలో భారీ ఎత్తున ప్రజల వైపు వెళ్ళి ప్రజలకు అన్ని కూడా వివరించడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే ఈ వచ్చే నెల 27 తారీఖు నాడు తాండూరులో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించబోతున్నాం. ఆ సమావేశానికి జిల్లా ఎమ్మెల్యేలు, జిల్లాలో ఉన్న ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, సీనియర్ నాయకులు అందరూ కూడా పాల్గొంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, మరి రోహిత్ రెడ్డి గారు ఏ పార్టీకి పోతలేరు. రోహిత్ రెడ్డి గారు టీఆర్ఎస్లో ఉంటారు. నిఖార్సైన టీఆర్ఎస్ కార్యకర్త అయినా కేసీఆర్ ఆశీర్వాదం రోహిత్ రెడ్డి గారికి ఎల్లప్పుడూ ఉంటుంది. కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో రోహిత్ రెడ్డి గారు పనిచేస్తారు. రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. మరి ముఖ్యంగా రంజిత్ రెడ్డి గారు పార్టీని, రంజిత్ రెడ్డి అసలు ఈ నియోజకవర్గం కాదు, ఈ జిల్లా కాదు, ఎక్కడో వరంగల్ కరీంనగర్లో ఉంటే అలాంటి వ్యక్తిని కేసీఆర్ తెచ్చి చేవెళ్ల ప్రజలకు అప్పగిస్తే, టీఆర్ఎస్ పార్టీని అప్పగిస్తే టీఆర్ఎస్ పార్టీ భారీ మెజార్టీతో గెలిపించిన సంగతి రంజిత్ రెడ్డి మర్చిపోయిండు. ఈరోజు పార్టీని మోసం చేసి కాంగ్రెస్ పార్టీలో చేరాలని ఆయనకు ఎలా వచ్చిందో ఆలోచన ఆయన తెలుసుకున్నారు. నువ్వు ఈ జిల్లాని కాకున్నా, నువ్వు ఈ ప్రాంతమోనివి కాకున్నా నిన్ను గెలిపించినామంటే కేవలం కేసీఆర్ గారి యొక్క ఆదేశాల అనుసారంగా నిన్ను గెలిపించినాం తప్ప నువ్వు ఈ జిల్లాకు ఏం ఒరగబెట్టినోనివి కావు, లేకుంటే ఈ జిల్లా ప్రజలతోటి ఎలాంటి సంబంధాలు కూడా నీకు లేనివి అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మరి ముఖ్యంగా నువ్వు 5 సంవత్సరాలు ఈ చేవెళ్ల పార్లమెంట్కి ఎంపీగా ఉన్నావు. ఈ జిల్లాకు కానీ, ఈ చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గానికి కానీ, ఈ జిల్లాకి కానీ నువ్వు చేసింది ఏమి? కేవలం కోడిగుడ్లు వంచినవు, ఈరోజు కాంగ్రెస్లో గురికిపోయినాం. ఈరోజు పార్టీ కష్టాల్లో ఉంటే, కేసీఆర్ ఆరోగ్యం ఇబ్బందిగా ఉన్నప్పుడు, మరి కేసీఆర్ కుటుంబంపై ఈరోజు ఈడీలు, సిఐడీలు దాడులు చేస్తున్న సమయంలో నువ్వు మమ్మల్ని మోసం చేసి పోతున్నావు కాబట్టి ప్రజలు కూడా నీకు, చేవెళ్ళ పార్లమెంట్ ప్రజలు కూడా నీకు సరైన గుణపాఠం చెప్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పారు. రాముడు అవతార పురుషుడు, రాముడు అందరికీ కావాల్సిన వాడు. నువ్వు ఈరోజు కొండా విశ్వేశ్వర రెడ్డి గారు ఇంత పాకిట్లల్లా కొంచెం బొట్టు, కొంచెం ప్రసాదం పంచి వెనక ఆయన ఫోటో పెట్టుకోవడం ఏడు వరకు సమంజసం? అభివృద్ధి మీద ఓట్లు అడగండి అంటే కులం పేరు మీదనో మతం పేరు మీదనో ఓట్లు అడగడం ఏడు వరకు సమంజసం అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటున్నాం. మేము తెలంగాణ రాష్ట్ర సమితి 14 సంవత్సరాలు సుదీర్ఘమైన పోరాటం చేసి తెలంగాణ తీసుకొచ్చి ఈరోజు తెలంగాణకు అనేక రకాల అభివృద్ధి చేసిన సంగతి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, 100 రోజులు అయిపోయినాయి. 27 తారీఖు నాడు తాండూరు నియోజకవర్గంలో కార్యకర్తల సమావేశం ఉన్నది. దాని తర్వాత ప్రతి గ్రామానికి వెళ్తాం. ప్రతి గ్రామంలో కాంగ్రెస్ చెప్పిన ఒక అబద్ధాల వాగ్దానాలను కాంగ్రెస్ పార్టీ నాయకులను నిలదీయమని చెప్పేసి చెప్తాం. ఖచ్చితంగా రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో తాండూరు నియోజకవర్గంలో 30,000 మెజార్టీ తెచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ఫైనల్గా ఒక ముచ్చట చెప్తున్నా. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని దినాలు తాండూరు నియోజకవర్గానికి ఒక్క రూపాయి ఇయ్యది. రేవంత్ రెడ్డి గారు మనకు అడిగేస్తే 18 కిలోమీటర్ దూరంలో ఉన్న రేవంత్ రెడ్డి గారు తన నియోజకవర్గానికి 5,000 కోట్ల రూపాయలు పెట్టుకుండు. తాండూరుకి ఒక్క రూపాయి ఇయ్యలేడు. తాండూరుకి ఒక రూపాయి ఇయ్యడు కూడా భవిష్యత్తులో కూడా. కాబట్టి నేను తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి కోరుకున్నది ఒకటే, ఏవైతే గత ప్రభుత్వంలో రోహిత్ రెడ్డి గారు తెచ్చిన ప్రొసీడింగ్లు ఉన్నాయో, గ్రామానికి 50 లక్షలు కానీ, వార్డుకు కోటి రూపాయలు కానీ, బషీరాబాద్కి 3 కోట్లు కానీ, కోటిపల్లికి కోటి రూపాయలు కానీ, కరణ్ కోర్టుకు కోటి రూపాయలు కానీ, మరి ఏవైతే చెరువులకు పెట్టిన పైసలు కానీ, గుళ్ళకు పెట్టిన పైసలు కానీ, మరి దర్గాలకు ఈద్గాలకు పెట్టిన డబ్బులు కానీ, ఇవన్నీ కూడా మీరు చకచకగా చేపిస్తే మీకు కూడా మంచి పేరు వస్తుందని చెప్పేసి మనోహర్ రెడ్డి గారికి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది.
ఈరోజు చాలా మంచిగా అయిపోయింది. జిల్లాకు దళిద్రం పట్టిండే కొంతమంది నాయకులతోటి జిల్లా దాటి వెళ్ళిపోయారు. అంటే తాండూరుకి మంచి శుభ పరిణామం ఇది. ఇలాంటి నాయకులను ఇంకా ముందు ఇప్పుడు జరిగే ఎన్నికల్లో ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళని కూడా సాగనంపిస్తే మా పని, మా జిల్లా ఇంకా అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి కూడా మేము ఆలోచన చేస్తున్నాం. ఈ 27 నాడు జరిగే మీటింగ్కి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, సీనియర్ నాయకులు అందరూ కూడా పాల్గొంటారు. 27 నుంచి రోహిత్ రెడ్డి గారు గ్రామ గ్రామన తిరుగుతారు, టిఆర్ఎస్ పార్టీ బలోపేతానికి పనిచేస్తారు. ఎలాంటి సందేహం లేదు. మీరు ఎవ్వరు ఎక్కడ కన్ఫ్యూజ్ కాకుండా బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఒంటె పెదుగు కుక్క ఆశ పడ్డట్లు రోహిత్ రెడ్డి వస్తాడు మాతకు, రోహిత్ రెడ్డి వస్తాడు మాతకు అని చెప్పేసి ఆశ పడకుండి. రోహిత్ రెడ్డి నికార్సైన ఉద్యమకారుడు, ఉద్యమంలో పనిచేసిన వ్యక్తి, అనేక కేసులు ఎదుర్కొన్న వ్యక్తి. రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలోనే తాండూరే కాదు, రాబోయే దినాల్లో జిల్లా, వికారాబాద్ జిల్లా మొత్తం కూడా రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరొక్కసారి చేవెళ్ళ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న బీసీ బిడ్డలందరూ కూడా సిద్ధం కండి. మనకు లేక లేక అవకాశం వచ్చింది. 1983 నుంచి 6-7 సార్లు ఎంఐఎం పార్టీ గెలిచిన విషయం తెలుసు. మరి 3 సార్లు ఒకే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు గెలిచిన విషయం తెలుసు. ఈసారి మనకు బీసీలకు, మనం బీసీలకు మనకు పరిచయం ఉన్న వ్యక్తి జ్ఞానేశ్వర్ ముదిరాజ్కు టికెట్ ఇవ్వడం ఎంతో సంతోషమైన విషయం. ఖచ్చితంగా జిల్లాలో ఉన్న నాయకులం అందరం కూడా మేము మా పార్టీ గెలుపు కోసం అన్ని వర్గాల ప్రజలు, రెడ్డి సామాజిక వర్గం కానీ, మైనార్టీలు కానీ, బీసీలు కానీ, ఎస్సీలు కానీ అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి జ్ఞానేశ్వర్ని గెలిపించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాను.